నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ అమ్మాయికి ఇచ్చిన మాట. రచించిన వారు చిలకమర్రి బద్రీనాథ్ గారు. మూర్తిగారు అతని స్నేహితుడు రావు గారు అలా మార్కెట్లో నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇంతలో ఒక షాప్ దగ్గర మూర్తిగారు ఆగిపోయారు. అది లాటరీ టికెట్స్ అమ్మే షాప్. రావు గారు వెనుకకి తిరిగి చూసి, ఒరేయ్, నీ పిచ్చి నుంచి బయటకు రాలేవా అని అడిగారు. ఒరేయ్, రావాలనే అనుకుంటున్నాను, కానీ నా మనసుని కంట్రోల్ చేయలేకపోతున్నాను. ఇవాళ నిశ్చయించుకున్నాను, ఇది నా జన్మకి చివరి లాటరీ టికెట్. ఇదిగో ఇవాళ ఖచ్చితంగా చెబుతున్నాను, ఇక ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ లాటరీ టికెట్స్ కొనను. మూర్తిగారు చాలా నమ్మకంగా చెప్పారు. ప్రతిసారి ఇదే జరుగుతుంది. ఒకసారి గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పు, ఇలాంటి ప్రామిస్లు నువ్వెన్నిసార్లు చేశావు? ప్రతిసారి ఈ షాప్ దగ్గరికి రాగానే నీ కాళ్ళు ఆగిపోతాయి. ఇది నీ మానసిక బలహీనత. రావుగారు ఆవేదన వ్యక్తం చేశారు. నా మాట నమ్ము, ఇక ముందు నాలో వచ్చే మార్పుకి నువ్వే సంతోషపడతావు. మూర్తిగారు చాలా దృఢంగా చెప్పారు. అంటూనే సమాధానం కోసం ఎదురు చూడకుండా షాప్లోకి వెళ్లిపోయారు. షాప్ వాడు మూర్తిగారిని చూస్తూనే చాలా సంతోషంగా లోపలికి ఆహ్వానించాడు. రండి సార్, ఒక మంచి లాటరీ టికెట్ వచ్చింది. ఈసారి ఫస్ట్ ప్రైజ్ 5 కోట్లు పెట్టారు. ధర కొంచెం ఎక్కువ చేశాడు, కానీ భలే ఛాన్స్ తగిలిందంటే ఒక్క దెబ్బతో కోటీశ్వరుడు అయిపోవచ్చు. మూర్తిగాడు మాట్లాడే లోపే వాడు చెప్పడం మొదలుపెట్టాడు. ఎందుకో నాకు ఇవాళ నా మనసు చెబుతుంది, ఎవరైతే ముందుగా షాప్కి వచ్చి ఈ టికెట్ కొంటారో వారికి ఫస్ట్ ప్రైజ్ గ్యారంటీగా వస్తుందని. నాకు అనిపిస్తుంది ఆ అదృష్టవంతులు మీరేనని. షాప్ వాడు ఆ మాట అనగానే రావుగారు వాడికో చురక అంటించాడు. మరైతే ఆ టికెట్కి ఫస్ట్ ప్రైజ్ వస్తుందని అనిపించినప్పుడు నువ్వే ఎందుకు ఆ టికెట్ కొనుక్కోకూడదు? దానికి వాడిచ్చిన సమాధానం, నా టికెట్ నేనే కొనుక్కుంటే నా వ్యాపారం ఎలా నడుస్తుంది? అక్కడ ఆ పండ్లు అమ్మేవాడిని చూడండి, పళ్ళు బాగున్నాయని వాడే తినడు కదా. ఈ సంభాషణ నడుస్తుండగానే మూర్తిగారు జోబులో చేయి పెట్టి పర్సు బయటకు తీశారు. డబ్బిచ్చి కళ్ళు మూసుకుని భక్తిగా దేవుడికి స్మరిస్తూ ఆ టికెట్ కొనేశారు. ఆ టికెట్ని పరిశీలనగా చూశారు. తరువాత రావుతో, ఒరే, నీకొక వింత చూపిస్తాను. ఏమిటది? రావుగారు ప్రశ్నించారు. నీ కళ్ళ ముందే నేను ఈ టికెట్ కొన్నాను, ఒకసారి మాత్రమే చూశాను. ఈ టికెట్ నెంబర్ ఏమిటో అని నన్నడుగు. రావుగారు మూర్తి చేతిలో నుంచి ఆ టికెట్ తీసుకుని ఏది చెప్పు అన్నారు. వెంటనే మూర్తిగారు టికెట్ నెంబర్ KN 3642136789 అని చెప్పారు. రావుగారు ఆశ్చర్యపోయారు. నెంబర్ చాలా కరెక్ట్గా చెప్పావు అన్నారు. మూర్తిగారి ముఖం వెలిగిపోయింది. ఒరే, ఈ టికెట్ నెంబర్ మాత్రమే కాదు, ఇంతవరకు నేను కొన్న అన్ని టికెట్ నెంబర్లు నేను చెప్పగలను. ఈ శక్తి నాకు దేవుడు ఇచ్చాడు. మూర్తిగారు చాలా గర్వంగా చెప్పారు. వాకింగ్ ముగించుకుని ఇద్దరు ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. మూర్తిగారి ఇంట్లోకి వెళ్ళగానే ఆయన భార్య శాంత కాఫీ తీసుకుని వచ్చింది. ఆ కాఫీ గ్లాస్ అందుకుని అలవాటు ప్రకారం న్యూస్ పేపర్ తీసుకుని కాఫీ తాగుతూ దాన్ని చదివి స్నానానికని వెళ్ళిపోయారు. స్నానం చేశాక పూజ గదిలోకి వెళ్ళి ఒక అరగంట ఎక్కువగా పూజ చేశారు. తర్వాత గుడికి బయలుదేరారు. ఇదంతా గమనిస్తున్న ఆయన భార్య, ఏమండి, మళ్ళీ లాటరీ టికెట్ కొన్నారా? ఇక ముందు జన్మలో లాటరీ టికెట్ కొననని మాకు మాట ఇచ్చారు, మర్చిపోయారా? భార్య నిలేసింది.
అవును, నువ్వు చెప్పింది నిజమే, కానీ నా మనసుని కంట్రోల్ చేసుకోలేకపోయాను. నా మిత్రుడు రావు నన్ను వారించినా వాడి మాట నేను వినలేదు. మూర్తిగారు నిజం చెప్పేశారు. ఇదంతా నా కర్మ. పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను. ఇంతవరకు మీరు ఎన్ని వేల రూపాయలు ఈ లాటరీ టికెట్ కొనడానికి వ్యర్థం చేశారో ఆలోచించండి. కనీసం ఇప్పుడైనా ఒక 10 రూపాయలైనా మీకు వచ్చాయా? శాంత ఆవేదన వ్యక్తం చేసింది. శాంత, నా మాట నమ్ము. ఇది నా జీవితంలో నేను కొన్న ఆఖరి లాటరీ టికెట్. నా మనసు చెబుతుంది ఈసారి నాకు తప్పకుండా లాటరీ వచ్చి తీరుతుందని. ఇక భార్యకి వేరే మాటలు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా గబగబా చెప్పులు వేసుకుని మూర్తిగారు గుడికి బయలుదేరారు. ఇక జన్మలో ఈయన మారరు, డబ్బంతా ఇలా లాటరీ టికెట్స్ అంటూ బూడిదలో పోస్తారు. శాంత అసహనంగా తన నెత్తి కొట్టుకుంది. గుడిలోకి ప్రవేశించగానే పూజారిగారు ఆహ్వానిస్తూ, మూర్తిగారు రండి, ఇప్పుడే మీ జాతకం చూశాను. మీకు ఆకస్మిక ధనలాభం ఉంది. మీరు చాలా అదృష్టవంతులు. మీకు తెలుసు, నా జోస్యం ఎప్పుడూ తప్పవలేదు. నా మాటలు నమ్మండి పూజారి గారు సంతోషంగా చెప్పారు. నిజమే, ఆయన దగ్గర జోస్యం చెప్పించుకున్న వాళ్ళు ఈయన చాలా కరెక్ట్గా జోస్యం చెబుతారని మెచ్చుకుంటారు. ఎంతోమంది ఆయన చెప్పిన జోస్యం నిజమైందని సంతోషంతో ఘనంగా ఆయనకు దక్షిణగా ఇవ్వడం మూర్తిగారు చాలాసార్లు చూశారు. ఈయన అడగకుండానే నాకు ధనలాభం వస్తుందని చెప్పాడంటే నిజంగానే నేను కొన్న లాటరీ టికెట్కి ప్రైజ్ రాబోతుందా? మూర్తిగారి మనసు ఆనందంతో గంతులు వేసింది. దేవుడికి దండం పెట్టుకుని తనకు లాటరీలో ఫస్ట్ ప్రైజ్ రావాలని కోరుకుని తనకి మంచి మాటలు చెప్పిన పూజారి గారికి 100 రూపాయలు దక్షిణ ఇచ్చి మూర్తిగారు తిరిగి ఇంటికి వచ్చేశారు. ఏమిటండి ఏదో వెతుకుతున్నారు? శాంత అడిగింది. ఏం వెతుకుతున్నాను అని మూర్తిగారు భార్యకు చెప్పదలుచుకోలేదు. ఆయనకి ఉన్నట్టుండి గుర్తు వచ్చింది. ఆ లాటరీ టికెట్ ప్యాంట్ జేబులో ఉండిపోయింది. ఆ ప్యాంటు కోసం వెతికితే అది కనిపించలేదు. శాంత, నేను 4 రోజులుగా వేసుకుంటున్న ప్యాంటు కనిపించడం లేదు. నీకేమైనా తెలుసా? మూర్తిగారు భార్యను అడిగారు. ఓ అదా, దానిని ఉతికి ఆరేశాను భార్య చెప్పింది. మూర్తిగారి గుండె ఆగినంత పనైంది. గబగబా పరిగెత్తుకుంటూ వెళ్లి తడి ప్యాంట్ వెతికి జోబిలో నుంచి తడిసిపోయిన లాటరీ టికెట్ బయటకు తీశారు. టికెట్ అంత ఎక్కువగా తడవలేదు. అంటే నా అదృష్టం బాగానే ఉందన్నమాట. నా టికెట్ నన్ను వదిలిపోలేదంటే నాకు లాటరీలో ప్రైజ్ రాబోతుందా? పూజారి గారు చెప్పినట్టు నాకు ఆకస్మిక ధనలాభం కలగబోతుందా? మూర్తిగారి మనసు ఎన్నో ఆలోచనలలోనికి వెళ్ళిపోయింది. మూర్తిగారు హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నారు. ఇంతలో స్నేహితుడు రావు లోపలికి వచ్చాడు. ఏరా, మీ అమ్మాయి ఇంట్లో ఉందా? నన్నెందుకో రమ్మని ఫోన్ చేసింది. అవునా? అమ్మా సుమా, రావు అంకుల్ని రమ్మని పిలిచావట? మూర్తిగారు అమ్మాయిని పిలిచారు. అవును డాడీ, ఒక ముఖ్య విషయం మాట్లాడాలని పిలిచాను. అమ్మా, నువ్వు కూడా వచ్చి కూర్చో. అమ్మాయి పిలవగానే శాంత వచ్చింది. ఏమిటమ్మా ఆ ముఖ్య విషయం? రావుగాడు అడిగారు. అందరూ శ్రద్ధగా వినటం ప్రారంభించారు. చెబుతా అంకుల్ అంది సుమా. డాడీ, మీరు నాకు మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. నేను ఇంకా కొద్ది రోజుల్లో అత్తారింటికి వెళ్ళబోతున్నాను. నన్ను మీరు సంతోషంగా ప్రశాంతంగా అత్తారింటికి వెళ్లేలా చూడాలి. తప్పకుండా అలాగే పంపిస్తాము మూర్తిగారు చాలా దృఢంగా చెప్పారు. భార్య వైపు తిరిగి, విన్నావుగా అమ్మాయి మాటలు? అది వెళ్ళేటప్పుడు నువ్వు ఏమాత్రం కంటతడి పెట్టకూడదు.
తండ్రి మాట ముగించేలోపే సుమ అందుకుంది. డాడీ, నేను అమ్మ కంటితడి పెట్టడం గురించి మాట్లాడటం లేదు. మరి? మూర్తిగారు విస్మయంగా అన్నారు. నా బాధ అంతా మీ గురించే. సుమ మాట పూర్తయ్యేలోపే మూర్తిగారు అందుకున్నారు. ఏమిటి, నేను కంటతడి పెడతానని నీ భయమా? తన అనుమానం వ్యక్తం చేశారు మూర్తిగారు. చూడమ్మా, నాది రాతిగుండె. ఈ రోజు వరకు నేనెప్పుడైనా కంటతడి పెట్టగా చూశావా? చాలా ధీమాగా అన్నారు మూర్తిగారు. అయ్యో డాడీ, నేను అమ్మ ఏడుస్తుంది మీరు ఏడుస్తారు అని చెప్పబోవటం లేదు. నా మనసులోని ఆందోళన అంతా మీ గురించే. నా గురించా? ఎందుకని? మూర్తిగారు ముఖంలో ప్రశ్న. సుమ చెబుతోంది, మీరు లాటరీ టికెట్స్ పిచ్చిలో పడి మీ ఆరోగ్యం పూర్తిగా పాడు చేసుకుంటున్నారు. ప్రతిసారి లాటరీ టికెట్ కొనడం, ప్రైజ్ నాకే వస్తుందని కలలు కనడం, రిజల్ట్స్ వచ్చాక ప్రైజ్ రాలేదని కుంగిపోవటం. డాడీ, మీరు లాటరీ టికెట్స్ కోసం డబ్బు వృధా చేస్తున్నారని నా బాధ కాదు. వాటి వల్ల మీ ఆరోగ్యం పూర్తిగా పాడు చేసుకుంటున్నారు అని మాత్రమే నా ఆందోళన. అవునండి, అమ్మాయి చెప్పింది నిజం. ప్రతిసారి టికెట్ కొన్నాక దాని మీదే మీ ఆలోచన అంతా ఉంటుంది. అర్ధరాత్రి నిద్రలేచి, శాంత, ఒకవేళ మనకి లాటరీలో ₹1 కోటి వస్తే ఏం చేస్తావు అనడం, రాకపోతే మీరేం చేస్తారు అని నేను అనడం మామూలు అయిపోయింది. ఇక ఇంతటితో సరిపోదు. సరిగ్గా అన్నం తినరు, మందులు సకాలంలో వేసుకోవటం చెయ్యరు, ఎప్పుడూ పరధ్యానంగా ఉంటారు. నేను ఏదైనా మాట్లాడితే విన్నట్టు నటిస్తారు, కానీ అది మీ బుర్రలోకి ఎక్కదు. శాంత తన ఆవేదన వ్యక్తం చేసింది. షాప్లో వస్తువులు కొనడానికి వెళితే షాప్ వాడికి డబ్బిచ్చి వస్తువులు తేవటం మర్చిపోతారు. లేకపోతే షాప్ వాడికి డబ్బులు ఇవ్వటం మర్చిపోయి వస్తువులు తెస్తారు. ఒక్కోసారి చిల్లర తేవటం మర్చిపోతారు. ఏమిటండి ఇలా చేశారు అంటే లాటరీ టికెట్ గురించి ఆలోచిస్తూ పరధ్యానంలో మర్చిపోయాను అంటారు. దీనివల్ల మీరు నవ్వుల పాలవుతున్నారు అని నా బాధ. శాంత తన ఆవేదన వ్యక్తం చేసింది. అవును డాడీ, అమ్మ చెప్పింది నిజం, సుమ అంది. ఒరే, వాళ్ళు చెబుతున్నది నిజం, రావుగారు అందుకున్నారు. మొన్నటికి మొన్న ఏం జరిగింది? లాటరీ టికెట్ కొంటాను అంటూ నాకు చెప్పకుండా నన్ను విడిచి రోడ్ క్రాస్ చేయబోయావు. ఇంతలో వేగంగా వస్తున్న కారు కింద పడబోయావు. కారు అతను సడన్ బ్రేక్ వేసి ఉండకపోతే నీ ఫోటోకి పూలమాల వేయాల్సి వచ్చేది. ఇది మొదటి సంఘటన కాదు. ఈ లాటరీ టికెట్స్ ఆలోచనలో పడి ఎన్నో ప్రమాదాలు ఎదుర్కొన్నావు. నేను ఈ విషయం ఇంట్లో చెబితే చాలా కంగారు పడతారని ఎప్పుడూ చెప్పలేదు. మొన్న డాక్టర్ గారు ఏమన్నారో నువ్వే విన్నావు కదా. లాటరీ టికెట్ల పిచ్చిలో పడి అనవసర టెన్షన్తో నీ ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావు. బీపీ పెరిగిపోతుంది. నీకున్న ఇతర రోగాలతో పాటు ఈ కొని తెచ్చుకున్న టెన్షన్ హార్ట్అటాక్కి దారితీయవచ్చు. ఆహారం సరిగ్గా తీసుకోకపోవడం, సరైన నిద్ర లేకపోవడంతో నీ శరీరం కుసించుకుపోతుంది. నీ ఆరోగ్యం బాగుపడాలంటే లాటరీ టికెట్స్ పిచ్చి వదులుకోవాలి. నువ్వు ఇలాగ ఆరోగ్యం నిర్లక్ష్యం చేసుకుంటే ఏదైనా జరగరానిది జరిగితే మీ వాళ్ళు తట్టుకోలేరు అని చెప్పాడు కదా డాక్టర్.
మీ అమ్మాయికి నేను ఆ సంగతే చెప్పాను. అవును డాడీ, మీరు ఈ లాటరీ టికెట్స్ కొనే వ్యసనం ఆపకపోతే నేను అత్తారింటికి వెళ్ళాక ఆనందంగా ఉండలేను. అమ్మకి మీ స్నేహితుడు రావు గారికి మీరు మాట ఇచ్చి దాన్ని నిలబెట్టుకోలేదు. కాబట్టి ఇప్పుడు మీరు నాకు మాట ఇచ్చినా నమ్మే స్థితిలో లేను. కూతురి ఆవేదన, కళ్ళలో నీళ్లు చూసి మూర్తిగారు చలించిపోయారు. భార్య కళ్ళు తుడుచుకోవడం కూడా ఆయన గమనించారు. సుమా, నీ బాధ నాకు అర్థమైంది. నేను నీకు మాట ఇస్తున్నాను. ఇక మీదట నేను లాటరీ టికెట్స్ కొనను. నన్ను నమ్ము, ప్రాధేయపూర్వకంగా అన్నాడు మూర్తిగారు. లేదు డాడీ, నేను నమ్మను. ఇలాంటి మాటలు మీరు చాలాసార్లు చెప్పారు, కానీ మాట నిలబెట్టుకోలేదు, దృఢంగా చెప్పింది సుమా. వాతావరణం నిశ్శబ్దంగా అయిపోయింది. మూర్తిగారు తీవ్ర ఆలోచనలకు వెళ్ళిపోయారు. అవును, సుమ చెబుతుంది నిజమే. నేను ఎన్నోసార్లు మాట ఇచ్చి నిలుపుకోలేదు. ఇప్పుడు నేను మాట ఇస్తాను అని చెప్పినా అమ్మాయి నమ్మదు. మరేం చేయాలి? నేను ఏం చేస్తే అమ్మాయి నా మాట నమ్ముతుంది? వీళ్ళంతా చెబుతున్నది కూడా నిజమే. ఇన్ని సంవత్సరాలు ఎన్ని టికెట్స్ కొన్నా ఒకదానికి కూడా ప్రైజ్ రాలేదు. కేవలం మనస్తాపం మిగిలింది. నిజంగానే నా ఆరోగ్యం పాడైంది. అమ్మాయికి నమ్మకం కలిగించడానికి నేనేదో ఒకటి చెయ్యాలి. ఏం చేయాలి? ఏం చేస్తే నన్ను వీళ్ళంతా నమ్ముతారు? చివరికి ఏదో నిర్ణయానికి వచ్చిన మూర్తిగారు సోఫాలో నుంచి లేచి తన గదిలోకి వెళ్ళి తాను కొన్న 5 కోట్ల విలువైన లాటరీ టికెట్ ఒక అగ్గిపెట్టె తెచ్చారు. అందరూ చూస్తుండగా ఆ లాటరీ టికెట్స్ని నిప్పంటించి దానిని బూడిద చేశారు. మూర్తిగారు చెప్పారు, మీ అందరినీ బాధిస్తున్న ఈ వ్యసనాన్ని ఈ క్షణం నుంచి వదిలేస్తున్నాను. ఇప్పుడు గ్రహించాను, ఇలాంటి లాటరీ టికెట్స్ నా దగ్గర ఉన్నంత వరకు నాకు మనశ్శాంతి ఉండదన్న నిజం గ్రహించాను. మనిషి కష్టపడి డబ్బు సంపాదించాలి, కానీ ఇలాంటి అడ్డదారిలో డబ్బు సంపాదించాలని అనుకోకూడదు. మనం ఊహించింది జరగనప్పుడు నిరాశ ఎదురవుతుంది. అది మనిషిని కృంగదీస్తుంది. నా బలహీనత మీ అందరినీ ఎంత బాధ పెడుతుందో నాకు అర్థమైంది. నేను ఒక ఊహా ప్రపంచంలో జీవిస్తున్నానని. ఆశా నిరాశల మధ్య కొట్టాడే జీవితం నుంచి ఇక నేను బయటకు రావాలని దృఢంగా నిశ్చయించుకున్నాను. ఇక ఈ నిర్ణయం ఎట్టి పరిస్థితుల్లోనూ మారదు. మీ అందరికీ నా మాట మీద నమ్మకం కలగటం కోసమే ఈ టికెట్ని కాల్చి బూడిద చేశాను. మూర్తిగారి ఆవేశపూరిత మాటలు, ఆయన టికెట్ని కాల్చి బూడిద చేయడం చూశాక అందరికీ ఆయన మీద నిజంగా నమ్మకం కలిగింది. మూర్తిగారు రావుగారు వాకింగ్ చేస్తూ లాటరీ టికెట్స్ అమ్మే షాప్ దగ్గరికి వచ్చారు. మూర్తిగారిని చూస్తూనే ఆనందంగా షాప్ వాడు షాప్ బయటకు వచ్చి ఆయనను ఆహ్వానించాడు. రండి సార్, ఇవాళ ఇంకో కొత్త లాటరీ వచ్చింది. వాళ్ళు ఇస్తున్న ప్రైజెస్ చూస్తే మీరు కొనకుండా ఉండలేరు. వాడి మాటలు పూర్తి కాకముందే మూర్తిగారు షాప్ వాడికి దండం పెట్టి, బాబూ, నీతో నా రుణం తీరిపోయింది. మా అమ్మాయికి మాట ఇచ్చాను, ఇక జన్మలో లాటరీ టికెట్ కొననని. నేను ఇచ్చిన మాట మీద నిలబడతాను. నువ్వు నన్ను ఎంత టెంప్ట్ చేసినా నేను టికెట్ కొనను. ఒక రకంగా మన ఇద్దరి బంధం ఇక తీరిపోయింది అని చెప్పి మూర్తిగారు రావుగారితో కలిసి వాకింగ్ చేశారు. మొత్తానికి మూర్తిగారి కూతురు ఆయనని మార్చగలిగింది. రావుగారు మనసులో సంతోషపడుతూ అనుకున్నారు. ఇప్పుడు మూర్తిగారు ఎంతో హ్యాపీగా ఉన్నారు. చీకు చింత లేదు, టెన్షన్ లేదు, ఆరోగ్యం కూడా బాగుపడింది. ఆయనలో వచ్చిన ఈ మార్పుకి అందరూ ఎంతో సంతోషించారు. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు మూర్తిగారి భార్య శాంత మూర్తిగారిని గుడికి వెళదామని అడిగింది. మన అమ్మాయి కూడా వస్తుంది. మీరు మీ వ్యసనం నుంచి బయటపడ్డారు, అందుకే దేవుడికి ధన్యవాదాలు చెప్పుకోవడానికి వెళదాం. అందరూ బయలుదేరుతుండగా రావుగారు వచ్చారు. అన్నయ్య గారు సమయానికి వచ్చారు, మాతో పాటు గుడికి రండి. రావుగారు కూడా వాళ్లతో గుడికి బయలుదేరారు. మూర్తిగారిని చూస్తూనే పూజారి గారు చాలా ప్రేమగా గుళ్ళోకి ఆహ్వానించారు. పూజ చేయించాక పూజారి గారు మూర్తిగారిని అడిగారు, నేను చెప్పినట్టు మీకు ధనలాభం కలిగిందా? దానికి మూర్తిగారు, పూజారి గారు, మీరు చెప్పిన జోష్యం నిజమైంది. నాకు కోట్లు కూడా కొలవలేని మనశ్శాంతి, ఆనందం లభ్యమయ్యాయి. ఇంతకాలం ఆశా నిరాశల మధ్య నలిగిపోతూ జీవితంలో ఆనందం పోగొట్టుకున్న నేను ఇప్పుడు నాకు లభించిన అమూల్య సంపద మనశ్శాంతితో నేను, నా కుటుంబ సభ్యులు, నా మేలు కోరే మిత్రుడు ఎంతో ఆనందంగా ఉన్నాం. అందుకే దేవుడికి ధన్యవాదాలు చెప్పుకోవడానికి గుడికి వచ్చాము. ఈ శాంతి, సంతోషం, సంపద మా వద్ద శాశ్వతంగా ఉండాలని అందరినీ ఆశీర్వదించండి. ఆ రోజు మూర్తిగారు యథావిధంగా వాకింగ్ నుంచి వచ్చాక భార్య ఇచ్చిన కాఫీ గ్లాస్ అందుకుని టీఫాయ్ మీద ఉన్న పేపర్ అందుకున్నాడు. రెండవ పేజీ తిరిగేయగానే తాను టికెట్ కొన్న తాలూకు లాటరీ రిజల్ట్ కనిపించాయి. ఆ రిజల్ట్తో నాకేం పని అని వేరే పేజీలోకి వెళ్లారు మూర్తిగారు. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.